వేసవి కాలాన్ని మించిన ఎండలతో ఏపీలో భానుడు భగభగలాడుతున్నాడు. దీంతో ప్రజలకు బయటకు రావాలంటేనే భయపడే పరిస్థితి నెలకొంది. జూలై నెలలో సాధారణ వర్షపాతం నమోదవడంతో పాటు వాతావరణం కూడా ఆహ్లాదకరంగా ఉండటంతో ప్రజలు ఉపశమనం పొందారు. అయితే అడపదడప చినుకులు రాలుతున్నప్పటికీ ఎండలు మాత్రం రోజురోజుకు తీవ్రమవుతున్నాయి. ఆగస్టు నెలలో ఇప్పటికే 2 వారాలు గడిచిపోవడంతో సాధారణ వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం కనపడటం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో సాధారణ వర్షాలు కురుస్తాయని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ఈ రోజు గుంటూరు, కర్నూలు, ఏలూరు, మన్యం, పల్నాడు, అల్లూరి సీతారామరాజు, కృష్ణా జిల్లాలో వర్షాలు కురుస్తాయని అధికారులు తెలిపారు. అలాగే అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, ప్రకాశం, నెల్లూరు, వైఎస్ఆర్ కడప, కాకినాడ, కోనసీమ, అనకాపల్లి, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, అనంతపురం, శ్రీ సత్యసాయి, నంద్యాల జిల్లాలతో తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురుస్తాయని పేర్కొన్నారు. హైదరాబాద్ వాతావరణ కేంద్రం వివరాల ప్రకారం గద్వాల, నారాయణపేట, జోగులాంబ, నాగర్ కర్నూలు, వనపర్తి, మహబూబ్ నగర్, వికారాబాద్, సంగారెడ్డి జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని తెలిపింది. వర్షాల కోసం ఎదురు చూస్తున్న రైతులకు తాజా వానలు మేలు చేస్తాయని భావిస్తున్నారు. పొలాల్లో విత్తనాలు వేసేందుకు చినుకులు అవసరం కాగా సాధారణ వర్షాలు కురిస్తే పంటలు సాగు చేసేందుకు అన్నదాతలు ఉద్యుక్తులవుతున్నారు. వాణిజ్య పంటలకు వర్షాలు అవసరం కావడంతో ఏపీ, తెలంగాణలో మెట్ట ప్రాంతాల్లోని రైతులు నెల రోజులుగా రాలే చినుకు కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు.